Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం అనకాపల్లి జిల్లా కేంద్రంలోనూ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గొలుగొండ మండలానికి చెందిన డాక్టర్ బుద్ధ ధనుంజయరావుకు ప్రశంసా పత్రాన్ని జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ, డిఎంఎన్హెచ్ఓ కూడా అందజేశారు. అదేవిధంగా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ ఎల్వి జ్యోతికి ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించి భాస్కర్, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి సూపరింటెండెంట్తో పాటు హెచ్డబ్ల్యూఓ రామయ్యకు కూడా ప్రశంసా పత్రాలను జిల్లా కలెక్టర్ అందజేశారు. గొలుగొండ తహసీల్దార్ గార ఆనంద్కు, అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి ఈఓఆర్డి రఘురాముకు కూడా జిల్లా కలెక్టర్ రవిపట్టణ శెట్టితో పాటు జాయింట్ కలెక్టర్ తదితరులు ప్రశంసా పత్రాలు అందజేశారు.
పలువురు మహిళా ఎస్ఐలకు, సిఐలకు.
జిల్లా పంచాయతీ అధికారి are Sirisharani, Narsipatnam rural S I భీమరాజుకు జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. హార్టికల్చర్ జాయింట్ డైరెక్టర్ ప్రభాకర్ రావుకు ప్రశంసా పత్రాలు అందజేశారు. గొలుగొండ సర్వేరికి కూడా ప్రశంసా పత్రాలు వచ్చాయి. పుత్తరగైరంపేట సెక్రటరీ కృష్ణకు ప్రశంసా పత్రాలు అందిస్తున్న వివరాలు ఇప్పుడు మీరు చూశారు. ఇదే విధంగా గొలుగొండ మండలంలో ఏఎల్పురం మేజర్ పంచాయతీ సర్పంచ్ లోచన సుజాత, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు అయినటువంటి ఈమె ఏఎల్పురంలో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహణలో ఆమె పాల్గొని వారందరినీ ఉత్తేజింపజేశారు, ప్రసంగం కూడా చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయ పరిధిలో ఆర్డీఓ కూడా సుమారు ఇరవై ఆరు మందికి ప్రశంసా పత్రాలను అందజేశారు. అందులో పాయకరావుపేట నుండి కొంతమందితో మనం మాట్లాడదాం. మండల సర్వేర్ గారు, ఈయన మండలం విఆర్ఓ గారు, మీరు సర్వేర్ గారు, వీరందరూ కూడా ముగ్గురు కూడా విశిష్టమైన సేవలు అందించి నర్సీపట్నం ఆర్డీఓ గారి ద్వారా ఈరోజు ప్రశంసా పత్రాలు పొందారు. ఎందుకంటే చాలామంది ఉంటారు ఉద్యోగులు, కానీ ఇటువంటి ప్రశంసలు రావడం వల్ల వీళ్ళు మరింత మరి వేగవంతంగా ఖచ్చితత్వంగా పనిచేయడానికి అనుకూలంగా ఉంటుంది. దీంతోపాటు ఆయన కూడా పర్టి పర్టికులర్గా ఆర్డీఓ గారు కూడా వీరు ముగ్గురిని ప్రత్యేకంగా ప్రశంసించడం బట్టి Tv eight vizag ద్వారా నేను కూడా వీరిని ప్రత్యేకంగా ప్రశంసిస్తున్నాను. Thank you sir, congratulations. మీరు మరిన్ని సేవలు మాకు కూడా అందించాలని కోరుకుంటున్నాను.
జనవరి ఆరు ఇరవై ఆరున మన రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఈ గణతంత్ర దినోత్సవాన్ని చేసుకున్నాం. ఏ దేశానికైనా సరే రాజ్యాంగ అధికారాన్ని ప్రకటించుకున్నప్పుడు ఆ దేశాలు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాయి. మన మన రాజ్యాంగం ఆమోదించబడింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్లోనే అయినప్పటికీ అధికారంలోకి వచ్చింది, ఆమోది ఆమోదించబడింది దాన్ని ఆ అధికారంగా తీసుకొచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున. అప్పటి నుంచి కూడా మన రాజ్యాంగాన్ని మనమే కాకుండా మన రాజ్యాంగాన్ని అనేకమైన దేశాలు కూడా అనుసరిస్తున్నాయి. ఇవన్నీ చరిత్ర మీకు తెలియాల్సింది. ఎందుకంటే అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఎంతో మంది మనకి స్వాతంత్రం రావడం కోసం, అలాగే మన గణత గణతంత్ర దినోత్సవం.